మొదటగా కిషోర్కు ప్రత్యేకమైనటువంటి వందనాలు గట్టిగా చప్పట్లతోటి. మా స్నేహం దరిదాపు 35 సంవత్సరాల స్నేహం మాది. అనిల్, కిషోర్, మన రమ, వీళ్ళంతా హుజూరాబాద్ ప్రాంతానికి చెందినటువంటి ముద్దు బిడ్డలు. లాఠీ దెబ్బలు తిన్నాడు అన్న కిషోర్, చిన్నోడే తమ్ముడు. ఉద్యమంలో నాకు వద్దు ఈ నౌకరు అని చెప్పిండు. తను వందలాది మంది కళాకారులను తీసుకెళ్ళి తెలంగాణ ప్రాంతంలో ఎన్ని పల్లెలున్నాయో ఆ పల్లెలన్నిట్లలో ధూమ్ధాం చేసినటువంటి చరిత్ర మన కిషోర్ది. ఒక పల్లె విధానాన్ని, పల్లె బతుకుని చూపించాడు కిషోర్. తనతో పాటు వందలాది మంది కళాకారులు ఇక్కడ ఉన్నారు దరిదాపుగా. తప్పకుండా ఉద్యోగాల కోసం నేను కూడా నౌకరీ చేస్తున్నా. ఇందులో సారథిలో పనిచేస్తున్నటువంటి కళాకారుల ఉద్యోగాలను మనం ఇయ్యమంటలేము, ఇయ్యమంటున్నాం ఎవరిమన్నా? మీతో పాటు మేము కూడా ఉద్యమాలలో పనిచేసినాం కాబట్టి మేము కూడా కళాకారులమే, మాకు వృత్తి కావాలి, బతకాలి, జీవనోపాధి గడుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను చేస్తున్నాం. దుఃఖాల ధూమ్ధాం నుంచి మొదలుకొని ఇప్పటి వరకు ఒక్కడే భుజాన వేసుకొని చరిత్రను సృష్టిస్తూ ఉన్నాడు. తను స్వార్థంగా ఉంటే తన భార్య తను ఉద్యోగం చేసి కదా, నిస్వార్థపరుడైనటువంటి కిషోర్కు ఒకసారి వందనాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఇందులో ఒక కుంపటి పెట్టుకుందామంటే నేను నీతోటి ఉండపో అని ఇంకో కుంపటి ఇంకొక ఆయన పెడతాడు. ఇది ఎక్కడదండి? ఒక తాటి మీద నడవాలి. ఒక ఆయన లలిత కళా తోరణంలో మీటింగ్ పెడతాడు, ఆడికి కళాకారులు అంత పోవాలి. అరే చేసుకుంటే బతికేటువంటి వాళ్ళు రోజు మీటింగ్లు పెట్టి పిలిపించుడు అంత అవసరమా? 1000-1500 రూపాయల ఖర్చు, ఒకరోజు జీతం, ఒకరోజు పనికి పోతే వచ్చేటువంటివి కూడా అంత కూడా కాదు. వాళ్ళని కూడా ఆలోచించాలి. కిషోర్ ఒక మానవత్వంతో, ఒక మంచితనంతో అందరికీ న్యాయం జరగాలని పోరాటం చేస్తున్నాడు. తన వెంట మీరు ఉంటారు, మేమంతా ఉంటాము, మీకు సపోర్ట్గా అని తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చిండు. దరిదాపు 40 సంవత్సరాల నుండి ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమం రాకముందే ఎన్నో ఉద్యమాలలో విప్లవోద్యమ అన్నటువంటి పాటలు పాడుతూ రాస్తున్నటువంటి మన ఏపూరి బహుజన యుద్ధ నౌక అన్నకు వందనాలు. ఇక్కడికి వచ్చాడు ఎందుకోసం? అరే నా వాళ్ళు తోటి కళాకారులు, స్నేహితులు, వారికి అన్యాయం జరిగిందని ఇక్కడికి వచ్చాడు. వానెక్క లాంటి ఎందరో మంది కళాకారులు, చాలా మందికి లెటర్లు వచ్చినాయి. శ్రీకాంతే కావచ్చు, తమ్ముడు శేఖర్ తనకు కూడా లెటర్లు వచ్చినాయి. మనస్తాపానికి గురై మొన్న పెరాలసిస్ కూడా వచ్చినాయి. మలిదశ ఉద్యమంలో తన వంతు పాత్రధారై మరి శాంతి యాత్ర నుండి మొదలుకొని పల్లె పల్లెల నాతో తిరిగాడు తమ్ముడు. మీ అందరికీ తప్పకుండా న్యాయం జరుగుతుంది. మరి అన్నగారు కూడా చక్రాల రఘు అన్న మరి తోడై ఉన్నాడు. మరి మన అన్న వెనకాల యుద్ధ నౌక కూడా మనకు ఉన్నది. తప్పకుండా న్యాయం జరుగుతుంది. కానీ ఏదో హనుమంతుని వేసి వేసుకొని దుకాణాలకు పోయి అటువంటి వాళ్ళకు మాత్రం రాదు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. నేను కళాకారుణ్ణి అంటే మాత్రం అది కుదరదు. నిజమైన కళాకారుణ్ణి నోట్లో మన్ను కొట్టకూడదు. మనం ఉద్యమంలో పాల్గొంటేనే వాడికి వస్తుంది, తప్పకుండా న్యాయం జరుగుతుందని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కిషోర్ అన్నకు వందనాలతో వెళ్ళిపోవచ్చా? ఓకే, ఓకేనా అందరం? సోమన్న ఓకే. గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్,
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్,
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
ఎక్కడ పుట్టింది? నాసికులో పుట్టి నడక నేర్చింది. నాసికులో పుట్టి నడక నేర్చింది. ఎత్తెత్తు కొండల్లో ఎగిరి దునికింది. ఆడుతూ పాడుతూ గంగా సాగింది. అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్, గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
అటు నుండి గంగా ఆదిలాబాదుకొచ్చే బాసర కాడొచ్చి బాస చేసింది. సరస్వతమ్మను కలుసుకున్నది, కాళ్ళు కడిగింది, కదలిపోయింది. అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో.
గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్, గంగమ్మ గంగమ్మ కోల్ ఘనమైన గంగా కోల్.
అటు నుండి గంగా నిజామాబాదుకొచ్చే బోధను కాడొచ్చి బోరున ఏడ్చింది. చెరుకు రైతుకు చేదు చూపింది. అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో. గంగమ్మ గంగమ్మ
ఘనమైన గంగా కోల్, గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా
పాడుతుంటే సదురుడు పెట్టారు. ఎటొచ్చింది మరి?
patala pallaki.
ఎటొచ్చింది? కరీంనగరులోనా కాలు పెట్టింది, కరీంనగరులోనా కాలు పెట్టింది, ధర్మపూరిలోనా ధర్మం ఉన్నది, కాళేశ్వరములో కదులుతున్నది, త్రివేణి గంగాతో ముచ్చట పెట్టింది, అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో.
గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా.
బల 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 హో! ఎక్కడికి వచ్చింది?
వరంగల్.
వరంగల్లో ఎవరుంటారు?
సమ్మక్క సారక్క.
సమ్మక్క సారక్కలు వీర వనితలు. వాళ్ళని దేవుళ్ళని చేసేసారు డైరెక్ట్. బడ్జెట్ కావాలి కదా గవర్నమెంట్కు, సర్కార్కు బడ్జెట్ కావాలి. వీర వనితలు వాళ్ళు యుద్ధాలు చేసినటువంటి పోరాట వీర వనితలు, వాళ్ళని దేవుళ్ళని చేసేసారు. ఓ సమ్మక్కను చూసి సారక్కను చూసి జంపన్న వాగు జలకాలాడింది, నాగారంలోన నాట్యం చేసింది, అడవి ఆకులతో ముద్దు పెట్టింది, చింకా పిల్లలు రంకెలు వేసినయి, అటు నుండి గంగా ఎటెళ్ళిపోయిందో.
గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా.
ఎటు పోయింది చెప్పరు. 60 సంవత్సరాలైంది, అందుకే తెలంగాణ రాక. గద్దరన్న రాశాడు ఈ పాట. 475 కిలోమీటర్లు వారుతుంది గోదావరి. ఒక్క ప్రాజెక్టు లేదు, ఒక గుంట భూమి వారతలేదు. ఎటు పోయింది మరి? భద్రాచలంలో ఎవరుంటారు? రాముడు సీతమ్మ. మరి సీతమ్మ ఏడుతానట, ఎందుకు ఏడుతాను? ఎందుకు సీతమ్మ ఏడుస్తున్నావు? ఎందుకు సీతమ్మ ఏడుస్తున్నావు? నరుడు అన్నాడా, రాముడు అన్నాడా, అదిగో సీతమ్మ ఏడుస్తున్నది, పోలవరం పోయి ఒదిగిపోయింది గంగా చూడమ్మా, పోలవరం పోయి ఒదిగిపోయింది. గంగమ్మ గంగమ్మ
ఘనమైన గంగా గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా.
వాస్తవానికి నాకు మస్తు జ్వరం వచ్చింది, కానీ కిషోర్ అన్న కోసం నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. మీ అందరికీ వందనాలతో. తప్పకుండా మీకు ఉద్యోగాలు వస్తాయి, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుంది. వచ్చేంత వరకు కూడా పోరాటం చేయండి. కానీ ఇతరత్ర తప్పిదారి పోతూ ఉంటే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు మాత్రం వినకండి. ఇలాంటి వాళ్ళని నమ్ముకోండి, మీ వెనకాల మేము ఉంటాము. బహుజన యుద్ధ నౌక కూడా ఉంటుంది. Thank you.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. బాబ్జీ అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.